Hi friends, మీ ముస్తాఫా MM Thoughts. మరి చాలా రోజుల తర్వాత మరి మీతోటి వీడియో చేసి షేర్ చేసుకునే అవకాశం వచ్చింది. చాలా పనులు ఉండటం వల్ల ఈ వీడియోస్ చేయలేకపోయాను. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో కార్యకర్త పాత్ర ఏ రకంగా ఉంది, అతను ఏ రకంగా ఇబ్బంది పడుతున్నాడు అనేది తెలియచేద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మరి దీన్ని చూడాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రతి రాజకీయ పార్టీలోనూ కార్యకర్తలు ఏ రకంగా పనిచేస్తున్నారు, ఏ రకంగా బాధపడుతున్నారు తెలియచేద్దామనేదే నా ప్రయత్నం. ఇది ఏ రాజకీయ పార్టీని ఉద్దేశించి మాట్లాడింది కాదు. ప్రతి రాజకీయ పార్టీలోనూ ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఆ పార్టీలో ఉన్న ఆధిపత్య కులాల పెత్తనం ఏ రకంగా ఉంటుందో ఒక ఉదాహరణగా తెలియచేద్దామనేదే నా ప్రయత్నం. ఇది ఏ ఒక్కరికో వర్తిస్తుంది అనుకుంటే పొరపాటు. ప్రతి రాజకీయ పార్టీలో ప్రతి కార్యకర్తకి జరుగుతున్న అన్యాయం. నా ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవంతో ప్రస్తుతం ఎన్నికల సంగ్రామంలో చివరి దశ డబ్బుల పంపకం కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా అనుభవంతో కార్యకర్తల బాధను వ్యక్తం చేద్దామనేదే ఈ వీడియో. ఏ రాజకీయ పక్షంలో చూసినా కార్యకర్త కరేపాకు అనేది అక్షర సత్యం. దీనికి ఏ రాజకీయ పక్షం మినహాయింపు కాదనే చెప్పాలి. చెమట చిందించి పార్టీ ఆశయాలను, పార్టీ గొప్పతనాన్ని ప్రతి గడప ముంగిట తీసుకువెళ్లి ప్రజలకు తన రాజకీయ పక్షం వైపు మళ్లించే విధంగా శ్రమించే విధంగా చేయటంలో కార్యకర్తలు పడే శ్రమ వర్ణనాతీతం. భుజాలు కాయలు కాసేలా జెండాలు మోసి ఎదుటి పార్టీ వారితో వాగ్వాదానికి దిగి చాలా సందర్భాల్లో గాయాలు పాలై కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోగొట్టుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. పార్టీ గొప్పతనాన్ని పది మందికి చేరవేయటంలో అవిశ్రాంతంగా తన వ్యక్తిగత పనులను కూడా ప్రక్కన పెట్టి కృషి చేసే వ్యక్తి కార్యకర్త. ఏ వార్డు ఎక్కడ, ఏ అభ్యర్థి ఎక్కడ, ఏ గృహం ఎక్కడ, ప్రజలు ఎలాంటి మార్పు వస్తుంది అనేది ఎప్పటికప్పుడు పార్టీకి అందిస్తూ పార్టీని కాపాడే పునాది కార్యకర్త. అయితే వీరి సేవలను ఉపయోగించుకుంటూ వారిని విస్మరిస్తూ ఉన్నా కూడా పార్టీపై అభిమానంతో మనసు చంపుకొని భుజాన వేసుకున్న జెండా దింపకుండా నిత్యం శ్రమించేవాడు పార్టీ కార్యకర్త. ప్రస్తుత ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతి రాజకీయ కార్యకర్త చెమట చిందించి పార్టీ గెలుపు కోసం పాటుపడుతున్న వైనం మనం చూస్తున్నాం. అంతకన్నా ముఖ్యంగా పార్టీ కోసం తన బంధువులను, తన స్నేహితులను కూడా దూరం చేసుకుని నిలబడే వ్యక్తి కార్యకర్త మాత్రమే. ఇంటింటికి తిరిగి ఓట్లు వేయమని అడిగేది కార్యకర్తలు, ఓట్లు ఎక్కడున్నాయని వెరిఫికేషన్ చేసేది కార్యకర్తలు, ఓటర్లను వెతికి వెతికి పట్టుకుని స్లిప్లు ఇచ్చేది కార్యకర్తలు. నాయకులకు బూతులోకి పర్యటనకు వస్తే నాయకుల్ని వాళ్ళ భుజాల మీద ఎక్కించుకొని మా నాయకుడు అంత కాదు ఎంత అని ప్రజలకు పరిచయం చేసేది కార్యకర్తలు.
పోలింగ్ బూత్లో కూర్చొని ఏజెంట్గా ఉండేది కార్యకర్తలు. అవతల పార్టీ వాళ్ళ దెబ్బతో పార్టీ వాళ్ళతో దెబ్బలాడి దొంగ ఓట్లు వేయకుండా నిరోధించేది కార్యకర్తలు. పోలింగ్ బూత్ బయట మా పార్టీకి ఓట్లు వేయండి, మా పార్టీకి ఓట్లు వేయండి అని గోల గోల చేసేది కార్యకర్తలు. ఇంటింటికి తిరిగి పాంప్లెట్ పంచేది కార్యకర్తలు. అందరి దగ్గరికి వెళ్లి నమూనా బ్యాలెట్లు ఇచ్చి నమూనా ఈవీఎంలు చూపించి ఓటు ఈ రకంగా వెయ్యాలని చూపించేది కార్యకర్తలు. వార్డుల్లో వీధుల్లో అవతల పార్టీ వాళ్లతో గొడవ పడేది కార్యకర్తలు. అన్ని పనులు చేసిన తన పార్టీ గెలవాలి అనుకునే కార్యకర్త డబ్బులు పంపకానికి మాత్రం పనికిరాడు. ఎన్ని ఎన్నికలు జరిగినా కార్యకర్తల బ్రతుకు పాలేరు బ్రతుకే. నిక్కచ్చిగా పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు డబ్బులు పంపకం విషయంలో మాత్రం దొంగలు, గజ దొంగలు. ఏమిటి విచిత్రం? డబ్బులు పంచటానికి నాయకులు తయారవుతారు. వారు ఎప్పుడు పార్టీ కార్యక్రమాల్లో కనపడరు. కేవలం డబ్బులు పంచడానికి మాత్రమే వస్తారు. వాళ్ళు కూడా ఆ నాయకుల కులం వాళ్ళు మాత్రమే ఉండాలి, వాళ్లే డబ్బులు పంచాలి. పాపం ఎంత కష్టపడ్డా కార్యకర్త అనుకుంటాడు, ఎందుకు నేను ఎంత కష్టపడ్డాను, నన్నెందుకు ఇలా దొంగలా చూస్తున్నారు, నా మీద ఈయనెవరో తెలియని వ్యక్తి పెత్తనమేంటి, నా ఏరియాలో నా ప్రజల ముందు నా పరిస్థితి ఏమిటి అని తనలో తను బాధపడుతూ పార్టీ గెలవాలి, నేను వాళ్లతో దెబ్బలాడాను, వీళ్లతో వాదించాను, పోనీలే అని చెప్పేసి సరిపెట్టుకుని పార్టీ కోసం చెమటని రక్తంగా మార్చి శ్రమిస్తున్న కార్యకర్తలకు నిజమైన స్వతంత్రం ఎప్పుడు లభిస్తుందని ఎదురు చూస్తూ, శ్రమ మాది పెత్తనం మీద రాజకీయ పక్షాలు ఐదు సంవత్సరాలు ఒకసారి వచ్చే ఎన్నికల్లో డబ్బులు పంపకంలో కార్యకర్తలు ఆశపడతారు అని సంకుచిత ఆలోచన నుండి బయటపడాలి. ఇప్పుడిప్పుడే ప్రతి రాజకీయ పక్షాల్లోనూ ఈ వేదన పెరిగిపోతుంది. ఇది కొందరికి జీర్ణించుకోలేని విషయమే కావచ్చు, కానీ ఇది అక్షర సత్యం. డబ్బులు పంపిణీ కార్యకర్తలకు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ వారిని దొంగలుగా చూసే ధోరణి మాత్రం విడవని నాడు, కార్యకర్త ఆత్మాభిమానం సడలిన నాడు జరిగే పరిణామాలు ఏమిటో కాలమే సమాధానం చెప్తుంది. మరి ఎన్నికల్లో కార్యకర్త రోడ్డెక్కని నాడు మరి మీరు ఎన్నికలు జరపలేరు. కార్యకర్త ఉంటేనే ఎన్నికలు అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల్ని గుర్తించండి, కార్యకర్తల్ని దయచేసి దొంగల్లా చూడదని చెప్పేసి సమయంగా తెలియజేసుకుంటున్నాను.